Lent కాలంలోని ప్రోత్సాహం. హలో స్నేహితులారా, ఇది లెంట్ తొమ్మిదవ రోజు మరియు ఈరోజు దేవుడు మనకు ఇచ్చిన సమయం మరియు అవకాశాలను తెలివిగా ఎలా ఉపయోగించుకోవాలో మనం ఆలోచించుకుందాం. బైబిల్లో మన జీవితాలను శాశ్వతంగా మార్చే సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు తీసుకున్న అనేక ఉదాహరణలు ఉన్నాయి. దేవుడు మనకు తన వైపు తిరగడానికి, మన తప్పులను సర్దిద్దుకోవడానికి మరియు లక్ష్యంతో జీవి జీవించడానికి అవకాశాలను ఇస్తాడు. సమయం మరియు అవకాశాలను తెలివిగా ఉపయోగించుకున్న బైబిల్ సంఘటనలు. రాహాబ్ రక్షణ కోసం అవకాశాన్ని ఉపయోగించుకోవడం. యెహోషువ రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. యెరికోలో నివసించిన రాహాబ్ ఇశ్రాయేలు గూఢచారులను కాపాడే అవకాశం వచ్చింది. ఆమె విశ్వాసం మరియు చర్యల వల్ల ఆమె కుటుంబం అంతా రక్షింపబడింది. రాహాబ్ వలె మనం దేవుడు ఇచ్చిన రక్షణ అవకాశాలను గుర్తించి విశ్వాసంతో ముందడుగు వేయాలి. సిలువపై ఉన్న దోషి చివరి క్షణంలో విమోచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై వచనం నుండి నలభై మూడవ వచనం వరకు. యేసుతో పాటు సిలువ వేయబడిన ఇద్దరిలో ఒకడు తన చివరి క్షణంలో పశ్చాత్తాపం చెందాడు. అతను, యేసయ్యా, నీ రాజ్యంలో నన్ను గుర్తుంచుకో అని చెప్పాడు. యేసయ్య ఇలా సమాధానమిచ్చాడు, నిజంగా నీతో చెప్తున్నాను, నీవు ఈ రోజే నాకు తోడుగా పరదైసులో ఉండి ఉంటావు. ఎప్పటికైనా ఆలస్యమైన దేవుని కృప మనం ఆయన వైపు తిరిగినప్పుడు అందుబాటులో ఉంటుంది. అబిగెయిల్ సరి అయిన సమయంలో జ్ఞానం ఉపయోగించటం. మొదటి సమూయేలు ఇరవై ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి నలభై రెండు వరకు. అబిగయిల్ తన భర్త నాబాలు మరియు దావీదు మధ్య విపత్తును నివారించేందుకు తెలివిగా, వినయంగా వ్యవహరించింది. ఆమె చాకచక్యమైన ఆలోచన మరియు వివేచన అనేక మంది ప్రాణాలను రక్షించింది. మన రోజువారీ జీవితంలో ముఖ్యమైన సందర్భాల్లో మనం విజ్ఞానం, వినయం, ధైర్యంతో వ్యవహరించాలి.
ఈ కథల్ని మన రోజువారీ జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చు? ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శాంతిని పొందడాన్ని, క్షమాపణ కోరడాన్ని లేదా న్యాయం ఎంచుకోవడాన్ని ఆలస్యం చేయకండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి, ఎందుకంటే ఈ రోజులు చెడ్డవని. దేవుడిచ్చిన అవకాశాలను గుర్తించండి. రాహాబ్ మరియు అబీగయీలు లాగా మనము విశ్వాసము, దయ మరియు జ్ఞానం ఉపయోగించి సరి అయిన నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని వైపు తిరగడానికి ఆలస్యం కాదు. శిలువపై ఉన్న దోషి చూపించినట్లు చివరి క్షణంలో కూడా దేవుని కృప అందుబాటులో ఉంటుంది. మీ ప్రభావాన్ని మంచికే ఉపయోగించుకోండి. కుటుంబంలో, పనిలో, స్నేహాలలో మీ మంచి చర్యలు ఇతరుల జీవితాలను మార్చగలవు. అబీగయీల్ మాదిరిగా. లెంట్ కాలం పునరుద్ధరణ, ఆత్మ పరిశీలన మరియు దిశానిర్దేశం కోసం ఒక గొప్ప అవకాశం. ప్రతి క్షణాన్ని తెలివిగా ఉపయోగించుకుని దేవుని కృపను స్వీకరించి ఆయన యోచనలలో ముందడుగు వేయండి. Agape Branch Community International Ministries ద్వారా అందించబడిన ఒక అద్భుతమైన అవకాశాన్ని పంచుకోవడం మాకు ఆనందంగా ఉంది. ఈ మినిస్ట్రీ నా అల్లుడు సుశాంత్ డానియల్ గారు స్థాపించి నడిపిస్తున్నది. ఇది ప్రేమ, సహానుభూతి మరియు క్రీస్తు బోధలలో సమాజ సేవ చేయటానికి అంకితమైన విశ్వాసపూర్వక సంస్థ. ఈ అవకాశంతో మేము ఆధ్యాత్మిక మార్గదర్శనం, సేవా కార్యక్రమాలు మరియు సమాజ సహాయంతో ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాము. మేము విశ్వాసం, ఆశ మరియు సేవ యొక్క మా లక్షణాన్ని విస్తరించి ఐక్యత మరియు మార్పు స్ఫూర్తిని ప్రోత్సహించాలని ఆశిస్తున్నాము. ఈ దైవిక ప్రయాణంలో భాగస్వాములు కావాలని అందరూ విశ్వాసులు మరియు మిత్రులను ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ ప్రయత్నాన్ని దేవుడు ఆశీర్వదించి తన జ్ఞానంతో మరియు కృపతో మమ్మల్ని అందరినీ మార్గం నిర్దేశించునుగాక. మరిన్ని వివరాల కోసం లేదా పాల్గొనడానికి దయచేసి మమ్మల్ని సంప్రదించండి. దేవుని ఆశీర్వాదాలు మీపై ఉండునుగాక. ఆమేన్.